అట్లాగా సార్ ఇప్పుడు మేము ఆల్రెడీ చేసినా కూడా మాకు ఒక ఈడుకులు అనేది కూడా ఏంటంటే వీడుకలు సబ్ అనేసి కూడా మమ్మల్ని యూజ్ చేసుకుని ఐదు సంవత్సరాలు వదిలేస్తున్నా ప్రభుత్వం రాకపోతే మా పరిస్థితి సార్ ప్రభుత్వం రాకుండా పోయే ఛాన్సే లేదు రాసి పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ అందుబాటు அப்படி ஏதா சென்னை மணி பூரம் அட்ல ஊருக்கு எல்லாம் ஜாபி சார் கஷ்டப்பட்டு காரியக்கோ இப்போ యాభై కుటుంబాలు టిడిపి అని లేకంటే వైసీపీ అని లేకంట పార్టీ అధిస్ట్రిక్ లేకంటే అందరికి మేము కలిసి పనిచేసినాం సార్ ఈ రోజు మేము వైసీపీ కే మేము పని చేస్తున్నాం అని చెప్పలే చెప్పమంటారు ఆ యాభై కుటుంబాలకి వైసీపీ కదా సార్ సార్ చెప్పండి వైసీపర్ కదా మీరు వెయింటింగ్ లో జాయిన్ అయింది సార్ వైసి మేము కార్యకర్తగా జాయిన్ అవ్వలేదు సార్ జాబ్ పర్పస్ మెంబర్ మేమే బాబు భద్రత కూడా కల్పిస్తుంది నాలుగు సంవత్సరాలు జగన్ మాకు సార్ ఒక ఐదు వేలు ఆ శాలరీ కూడా పెంచిన అన్నాడు ఆరు ఏడు వందల యాభై రూపాయలు కూడా యాక్టివేట్ చేయలేదు ఇలాంటి రెండు ఉన్నాయి మా తరఫున నుంచి ఓకే పెద్ద లిస్ట్ అరేంజ్ చేసి పెట్టాలి సార్ కాదు కాదు ఇప్పుడు చెప్పండి సార్ జగన్మోహన్ అభిమానంతో పనిచేయాలనుకుంటున్నావా లేకపోతే నీ కాంట్రిబ్యూషన్ గురించి పనిచేయాలనుకుంటున్నావా లేదు సార్ మా ఉద్యోగం ఉద్యోగం కూడా భద్రత కల్పించేదని జగన్మోహన్ రెడ్డి ఎట్లా సార్ ఆయన చెప్పిన ఏమి యాభై ఎన్లకి చేరు ఈ రోజు మా వాలంటీర్లు ఒక కేవలంగా ఒక ఐదు వేల రూపాయలు తీసుకునే వాళ్ళకి కానీ కార్యకర్తగానే కనిపి ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జెండా కూడా జరగమంటున్నారు అదే కదా సార్ మీరు చెప్పారు ఇప్పుడు చెప్పు చెప్పు అదే చెప్తున్నారు సార్ ఓ నేను మిమ్మల్ని జెండా ఎత్తుకొని వీధి వీధి తిరగమని చెప్పలా దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది గవర్నమెంట్ ఒక సిస్టమేటిక్ గా మనతో పనిచేసిస్తేనే మనకు వర్కౌట్ అవుతుంది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకుంది అది మనం యూజ్ చేసుకోవాలి పని చేయాలి అంటే ఖచ్చితంగా మనం వాలంటీర్ గా ఉండొద్దు వాలంటీర్ గా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో దాన్ని మనం క్రాస్ చేసినట్టు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మనం రెసిగ్నేషన్ చేస్తున్నాం అదే ఇప్పుడు ఆ యాబీల్ కూడా మేము కూడా ఎన్నో ఇచ్చినారు మీరు జగన్ జగన్మోహన్ రెడ్డికి ఓటు ఇవ్వండి మరెంత బాగా చేస్తారని ఆ యాబీళ్లు కూడా మేము గైడెన్స్ ఇచ్చినాం సార్ కాకపోతే ఇచ్చాము ఇప్పుడు ఇప్పుడు ఉండేటుకు రిజైన్ చేసేసి మేమేం చేయాలి సార్ రిజైన్ చేస్తే రిజైన్ చేస్తే చేయకపోతే ఏమవుతుంది సార్ చేయకపోతే మీరు తిరగలేరు గ్రౌండ్ లో మీరు సార్ ఇప్పుడు రిజైన్ చేయకపోతే ఏమవుతుంది అంటే తిరగలేమా ఇప్పుడు రిజైన్ చేస్తే రిజైన్ చేస్తే మీరు ఫ్రీగా పార్టీ కార్యక్రమాలు యాక్టివేట్ గా పనిచేయచ్చు అదే ఏ ప్రకారం తిరగచ్చు అప్పుడు టీడీపీకి అట్లే కాదు సార్ చెప్తున్నా చెప్తున్నాము ఎట్లే ఉంటాము జరిగే జరుగుతుంది కదా ఉంది అండి ఇప్పుడు నువ్వు తిరగాలి తిరగాలి చెప్పడం లేదు సార్ మేము యాభై కుటుంబాలు టీడీపీ వాళ్ళు ఉన్నారు జనసేన పార్టీ ఉన్నారు చాలా మంది ఉన్నారు అందరికి మేము కరకారు ఇచ్చి అందరికి మేము వాళ్ళ ఉడిదుడుకుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి ఒక్క టీమ్ వాళ్ళకి అందజేస్తున్నాయి కదా ప్రశాంత్ గారు మాట్లాడేది కూడా విను సార్ మీరు చేస్తున్నారా లేకపోతే పనిచేస్తున్నారా చేయలేదు సార్ గవర్నమెంట్ మమ్మల్ని పెట్టుకున్నది ఎందుకు యాభై ఇళ్ళకి మేము న్యాయం చేయాలి మేము ఇచ్చే పథకాలని గవర్నమెంట్ ఇచ్చే లబ్ధిదారులకు అందించాలి అనేది జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలంగా చేరలేదు సార్ మేము ఈ జాబ్ లో కాదు నేను ఒక చెప్తాను విను చెప్పండి పనులు మీరు చేస్తున్నారా మీకు మీరు చేస్తున్నారా గవర్నమెంట్ ఇంతవరకు తెలుగుదేశం కాంగ్రెస్ అవి ఇవి మాట్లాడతావు ఎందుకు అట్లేని కాదు ఆ పార్టీ ఉండదు ఇప్పుడు ఇదే పార్టీ లేని పోయేదానికి మాకు అధికారం ఉండొచ్చు కదా అప్పుడు చెప్పలేదు నేను చెప్పేది నువ్వు వెళ్ళాలనుకుంటే అనుకుంటే వెళ్ళు నాకు అభ్యంతరం లేదు నేను చెప్పట్లా జగన్ అన్న మీరు రెండు నెలలు జగన్ అన్న కోసం శాక్రిఫైస్ చేయాలా నువ్వు చేయను అంటే నెలలు కాదు ఐదు నెలలు కూడా మేము సాక్రిఫైస్ చేస్తే మాకు ఉద్యోగం భద్రత కలిపియగలు తీసుకురా ఇప్పుడు ఎందుకు కోటి పెట్టారు కాబట్టి ఏమీ చెప్పారు ఇంతకు ముందు చెప్పుకుని ఉండొచ్చు కదా బాబు నీకు ఉద్యోగ పత్రం ఏం కనిపించాలని కోరుకుంటున్నావు ఉద్యమతి ఏదో ఒకటి సార్ ఇప్పుడు ఐదు సంవత్సరాల జాగ్రత్త ప్రభుత్వం రాదనుకున్నప్పుడు ఏంటంటే అంతరించిపోవాల్సిందే కాదు నువ్వు ఉద్యోగ భద్రత ఏం కల్పిస్తానని కోరుకుంటున్నావు నాకు చెప్పి మాకు కదా సార్ ఏదైనా ఏం కావాలనుకుంటున్నావు అంటుంటే ఏదో పర్మనెంట్ చేసేదో లేకపోతే ఒకటి ఉంటాది కదా అలాంటిది ఏదైనా ఒక కల్పిస్తే కదా మాకు కూడా ఇప్పుడు ఆచార వాళ్ళు చేసారు ఇప్పుడు అన్ని సమ్మె చేయరు వాళ్ళు కూడా